సాయి సచ్చరిత్ర ఆరో అధ్యాయంలో హేమాడ్ పంత్ గారు ఈ విధంగా చెప్తున్నారు. సాయిబాబా యొక్క అనుమతి, వాగ్దానం, ఉరుసు ఉత్సవం, చందనోత్సవం, ఉరుసు శ్రీరామనవమి ఉత్సవంగా మారిన వైనము, మసీదుకు మరమ్మతులు. కోపర్గాం గ్రామంలో గోపాలరావు గుండు అనే అతను పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా ఉండాను. అతడు బాబాకి గొప్ప భక్తుడు. అతనికి ముగ్గురు భార్యలున్న పిల్లలు కలగలేదు. కానీ ఒకసారి కొడుకు పుట్టిన ఆనందంలో షిరిడీలో ఉరుసు ఉత్సవం చేయవలననే ఆలోచన కలిగింది. తన ఆలోచనను తాత్యా కోతే పాటిల్, దాదా కోతే పాటిల్, మాధవరావు దేశపాండే మొదలైన భక్తులకు చెప్పగా వారు బాబా ముందుంచగా బాబా దీనికి ఆమోదించారు. ఈ విధంగా ఉరుసు ఉత్సవం ప్రారంభమైంది. ఉరుసు ఉత్సవం ప్రారంభమైన ఐదారేళ్ల తర్వాత చందనోత్సవం కూడా షిరిడీలో ప్రారంభమైంది. ఈ విధంగా ఉరుసు ఉత్సవం, చందనోత్సవం జరుగుతుండగా జాగేశ్వర భీష్మ అన్న అతను ఉరుసు ఉత్సవము శ్రీరామనవమి నాడు చేస్తే బాగుంటుంది అనే ఆలోచనను సాయి ముందు ప్రతిపాదించగా సాయి దీనికి అంగీకరించారు. ఈ విధంగా శ్రీరామ నవమి నాడు ఉరుసు ఉత్సవము షిరిడీలో అంగరంగ వైభవంగా జరుగుచుండేది. ఆ తర్వాత గోపాలరావు గుండునకు ఇంకొక ఆలోచన కూడా వచ్చింది. మసీదును చక్కగా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుదాం, మరమ్మతులు చేద్దామని చెప్పగా మసీదుకు కూడా మరమ్మతులు చేయడం జరిగింది. అయితే సాయి ఈ విధంగా చెప్పిన కొన్ని మాటలను గ్రంథకర్త మనకు చెప్పడం జరిగింది. నా భక్తుని ఇంట్లో అన్న వస్త్రములకు ఎప్పుడూ లోటుండదు. నా యందే మనస్సు నిలిపి భక్తి శ్రద్ధలతో మనస్పూర్వకంగా నన్నే ఆరాధించి వారి యోగక్షేమములను నేను చూసేదను. కావున వస్త్రాహారముల కొరకు ప్రయాసపడవద్దు. నీకేమైనా కావలసిన భగవంతుడు వేడుకొనుము. ప్రపంచంలోని కీర్తి ప్రతిష్టలకై ప్రాకులాడట మాని దైవం యొక్క దర్బారులో మన్ననలు పొందుటకు, భగవంతుని కరుణా కటాక్షములు సంపాదించుటకు ప్రయత్నించుము. ప్రపంచ గౌరవం అందుకొను భ్రమను విడువము. మనస్సునందు ఇష్టదైవం యొక్క ఆకారం నిలుపుము. సమస్తేంద్రియములను మనస్సును భగవంతుని ఆరాధన కొరకే.